హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మరొక కొత్త స్టోరీతో మేము ముందుకు వచ్చాను అదేంటో వింద మా వైదేహి బంగారు తల్లి పెద్దవాళ్ళంటే గౌరవం చెప్పిన మాట వింటుంది అని అత్తగారు పక్కింటి అమ్మమ్మ అంటుంటే విని నిట్టూచింది వైదేహి ఈ మంచిది అనిపించుకునే బలహీనత చిన్నప్పటి నుంచి మొదలైంది వైదేహికి అప్పటి వరకు ఇంటి దగ్గర స్కూల్లో చదివిన వైదేహిని కొంచెం దూరంగా ఉన్న పెద్ద స్కూల్లో చేర్పించారు మొదటి రోజు టీచర్ ఇచ్చిన హోంవర్క్ మొత్తం చేసి చెప్పిన పాఠం చదువుకు వెళ్ళిన వైదేహిని క్లాస్లో మెచ్చుకుంది టీచర్ అందరూ చూడండి వైదేహి ఎంత చక్కగా మొత్తం హోంవర్క్ చేసింది చెప్పిన పాఠం నేర్చుకుంది క్లాప్స్ కొట్టండి అందరూ అంటూ అందరి చేత చప్పట్లు కొట్టించింది టీచర్ ఆ చప్పట్లు మెప్పులు వైదేహి బలహీనతగా మారాయి స్కూల్లో ఆ తర్వాత కాలేజీలో వైదేహి ఉత్తమ విద్యార్థినిగా ఉండడానికే తాపత్రయపడింది తనతో చదివిన పిల్లలు స్నేహితులు ఎప్పుడైనా క్లాస్ ఎగ్గొట్టి సినిమాకు వెళ్ళినా వైదేహి మాత్రం క్లాస్ అసలు మిస్ అయ్యేది కాదు అలాగే ఉద్యోగంలో చేరాక కూడా ఎప్పుడు ఉత్తమ ఉద్యోగస్తురాలిగానే పేరు పొందింది అదే అదునుగా తోటి ఉద్యోగులు పనులు వైదేహి మీద వదిలేసి షాపింగ్కి వెళ్ళడం ఏదో ఒక సాకుతో త్వరగా ఇంటికి వెళ్ళడం చేస్తుండేవారు అదంతా గమనించినా ఏమీ చేయలేక కోపం మంచి మంచివాళ్ళకి కోపం రాకూడదు కదా అనుకుంటూ అలా వైదేహి మంచితనం ఆ నోట ఈ నోట పాకి సాకేత్ కుటుంబానికి చేరింది అమ్మాయి బాగుంది ఉద్యోగం చేస్తోంది అన్నిటికీ మించి మంచిది అని అడిగి మరీ కోడలుగా తెచ్చుకున్నారు పెళ్ళైన వారానికే వంటిల్లో అప్పచెప్పింది అత్తగారు తన మంచి కోడలకి ఆనందంగా స్వీకరించింది ఉత్తమ కోడలు వైదేహి పొద్దున్న లేచి అత్తగారికి మామగారికి కాఫీ కలిపి స్నానం చేసి ఆవిడ పూజల కోసం అంతా రెడీ చేస్తే వైదేహి టిఫిన్లు వంట చేసేలోగా ఆవిడ ఆరు కోట్ల దేవుళ్ళకి పూజ కానిచ్చేది కాలేజీకి వెళ్ళే మరిదికి ఆడపుడుచుకి డబ్బాలు అందిస్తే అదేదో వైదేహికి ఉద్ధరింపు అన్నట్టే తీసుకుని వెళ్ళేవాళ్ళు తనకి భర్తకి అన్నీ సర్ది బయలుదేరుతుంటే అత్తగారు ఓ చుక్క కాఫీ ఇస్తావా అనేది ఇప్పటికే లేట్ అయ్యింది నువ్వు ఆటోలో వెళ్ళిపో అనేసి సాకేత్ బయలుదేరేవాడు కానీ రోజు ఇలా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చివరి నిమిషంలో పని చేయడం ఏమిటి అని ఏమాత్రం తల్లితో అనేవాడు కాదు సాకేత్ తల్లి మాత్రం కోడలు వచ్చాక హాయిగా ఎదుడింటి వదినతో పక్కింటి చెల్లెమ్మతో సినిమాలకు గుళ్ళకు షాపింగ్లకు బిజీగా తిరుగుతూనే ఉండేది ఆఫీస్లో పని అయ్యి ఇంటికి వచ్చేసరికి ఇల్లు అడ్డదిడ్డంగా ఉండేది అది సర్దడం వంట చేయడం అంతా వైదేహి బాధ్యత అన్నట్టు ఎప్పుడైనా బస్సు దొరక్క కాస్త లేటుగా వస్తే పాది సనుగుతూ ఉండేవారు ఇంట్లో పరిస్థితి ఇలా ఉంటే ఆఫీసులోనూ వైదేహి మంచితనాన్ని ఆసరగా తీసుకుని ప్లీజ్ అనే ఒక్క మాటతో పని మీద పడేసి పోయే గ్యాంగ్ ఆమె మీద అదనపు భారం పడుతూనే ఉంది ఇంట్లో ఆఫీసులో పని ఎక్కువై ఎవ్వరినీ ఏమీ అనలేక ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది వైదేహి అయినా పట్టించుకునేవారు కాదు ముందు నుంచి ఆఫీసులో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకుండా అప్పగించని పని చేయడం వైదేహికి అలవాటు ఇప్పుడు పని ఇదవరికట్లాగా గబగబా అవడం లేదు దాంతో పై అధికారులు ఏదో ఒకటి అంటున్నారు అది తన పని కాదని చెప్పలేక ఎవ్వరిని ఏమీ అనలేక నిశ్శబ్దంగా బాధపడుతోంది అదిగో అప్పుడే వైదేహి పాలిట దేవతలా వచ్చింది గీత ఆఫీస్ మేనేజర్గా వయస్సులోనూ అనుభవంలోనూ సీనియర్ అవడంతో వచ్చిన వారంలోనే అన్నీ గమనించింది ఉన్న నలుగురు ఆడవాళ్లలో వైదేహి తప్ప మిగిలిన వాళ్ళు పని ఎగ్గొట్టి తిరగడం అదంతా ఆ అమ్మాయి నోరెత్తకుండా పూర్తి చేయడం అందరూ ఐదు అవగానే వెళ్ళిపోతుంటే వైదేహి మాత్రం ఆరున్నర దాకా కదలకుండా చేయడం థ్యాంక్స్ వైదేహి నువ్వెంత మంచిదానివి అని వాళ్ళు అనగానే ఆ అమ్మాయి మొహంలో మెరుపులన్నీ గమనించింది గీత ఒక నెల అవగానే గీత మొదటిగా అందరి సీటు మార్చింది ప్రతి వాళ్ళు ఫైలు అవగానే వచ్చి దాని మీద వివరణ ఇవ్వాలి అని చెప్పింది దాంతో అందరూ ఎవరి పని వాళ్ళే చేయడం మొదలుపెట్టారు వైదేహి మంచి పనిమంతురాలు ఇలాంటి వాళ్ళు మేనేజర్గా ఉండాలి అనుకుంది గీత ఒకరోజు వైదేహి లంచ్కి కూర్చుంటే గీత కూడా బాక్స్ తీసుకుని ఆమె దగ్గరకు వచ్చి కూర్చుంది అందరితో కూర్చొని తినకుండా ఇలా ఒంటరిగా కూర్చున్నావేమిటి వైదేహి అంటూ బాక్స్ తీసింది మహమాటంగా ఒక నవ్వు నవ్వింది వైదేహి నీకు నవ్వు తప్ప మాటలు రావా అన్న గీతతో అనవసరమైన మాటలు మాట్లాడే కంటే ఇదే మంచిది కదా గారు అంది నువ్వు మంచి పనిమంతురాలివి ప్రమోషన్ ఎందుకు తీసుకోలేదు అడిగింది గీత ఈ ప్రశ్నని ఏమాత్రం ఊహించని వైదేహి ఆశ్చర్యపోయింది ఉద్యోగంలో చేరేక అదే స్థాయిలో ఉండిపోకూడదు మనకి జీవితంలో ఎదుగుదల అనేది చాలా ముఖ్యం అది ఉద్యోగంలో కానీ జీవితంలో కానీ కూతురు నుంచి భార్యగా కోడలిగా తరువాత అమ్మగా ఎదగాలి అలానే ఉద్యోగంలో కూడా అప్పుడే నీకు తృప్తి ఉంటుంది నీ తర్వాత చేరిన వాళ్ళు నిన్ను దాటిపోతుంటే నీకు ఆత్మవిశ్వాసం పోతుంది అన్న గీత వైపు ప్రశంసగా చూసింది మీరు మాట్లాడుతుంటే నాపై అధికారిలా లేదు మా అక్క మాట్లాడినట్టు ఉంది మీరు అన్నదాన్ని నేను ఆలోచిస్తాను అంటున్న వైదేహితో వచ్చే నెలలో ప్రమోషన్ పరీక్షకు ప్రకటన వస్తుంది తప్పక ప్రయత్నించు అని వెళ్ళింది గీత ఇంటికి వెళ్ళగానే సాకేత్తో ప్రమోషన్ పరీక్ష గురించి సంతోషంగా చెప్పింది అతను వెంటనే ట్రాన్స్ఫర్ ఉండదుగా అన్నాడు అంది వైదేహి అయితే చదువు అన్నాడు కానీ అస్సలు వైదేహికి టైం ఎక్కడ అనే గ్రహింపు లేదు పని అంతా మీద వేసుకొని చేస్తుంటే చదివే టైం ఉండడం లేదు అత్తగారు పక్క వాళ్లతో మా కోడలు మంచి పిల్ల నన్ను అస్సలు పని ముట్టుకోనివ్వదు అనడం ఆడపడుచు పల్లవి మా వదిన ఎంతో మంచిదో తెలుసా నేను ఏమడిగితే అది చేస్తుంది అని గర్వంగా చెప్పడం ఇప్పుడు అంత సంతోషాన్ని ఇవ్వడం లేదు వైదేహికి నా కొద్దీ మంచితనం కితాబు నేను పరీక్షకు చదవాలి అనుకుని నీరసంగా వెళ్ళింది ఆఫీస్కి ఈసారి వైదేహి వచ్చి గీతతో మీతో లంచ్ టైంలో కొంచెం మాట్లాడాలి అని అంది సరే అని గీత లంచ్ టైంలో వచ్చి కూర్చుంది సంగతి చెప్పింది వైదేహి విని నవ్వింది గీత నేను నీ బలహీనత గమనించాను వైదేహి నీకు మంచిదానివి అనిపించుకోవాలని తాపత్రయం నువ్వు ఒకటి గ్రహించు ప్రపంచం మొత్తానికి ఎప్పటికీ నువ్వు మంచిదానివి కాలేవు నిన్ను మంచి అని ఒకడేవాళ్ళు ఎప్పుడైనా నీకు ఉపయోగపడ్డారా లేక నిన్ను ఉపయోగించుకుంటున్నారా ఆలోచించు ముందు నీ మంచి నువ్వు చూసుకో తర్వాత నీ కుటుంబం మంచి చూడు తర్వాతే ఎవరైనా నువ్వు ప్రమోషన్ తెచ్చుకుంటే నీ కుటుంబంలో అందరికీ ఆర్థికంగా ఉపయోగం అలాంటప్పుడు వాళ్ళందరూ నీకు సహకరించాలి కాదంటే నువ్వు నెమ్మదిగా చెప్పి ఒప్పించు వాళ్ళ సహాయం చేయకపోతే వాళ్ళని ఎలా ఒప్పించాలో నువ్వే ఆలోచించు అని చెప్పింది గీత ఇంటికి వెళ్ళాక భోజనాలు అయ్యాక అందరూ ఉన్నప్పుడు నెమ్మదిగా ఆ ప్రస్తావన తెచ్చింది అత్తయ్య గారు నాకు వచ్చే నెలలో ఆఫీస్ పరీక్షలు ఉన్నాయి పొద్దున మామూలుగా అన్ని పనులు చేస్తాను సాయంత్రం ఆఫీస్లో చదువుకొని రావాలి ఈ నెల రోజులు రాత్రి వంట పల్లవి సహాయంతో మీరే కొంచెం చూసుకోండి అంది చూడమ్మాయి గుళ్ళో రేపటి నుంచి ప్రవచనాలు నేను వెళ్ళాలి నాకు కుదరదు అని అత్తగారు అంటుండగానే నాకు రెండు నెలల్లో ఫైనల్ పరీక్షలు నాకు ఇవన్నీ పెట్టకూదినా అని లేచి వెళ్ళిపోయింది పల్లవి నిస్సహాయంగా భర్త వైపు చూస్తే పేపర్ చాటున తలదాచుకున్నాడు అతను నువ్వు మంచిదానివి అనిపించుకోవడం వల్ల నీకేమన్నా ఉపయోగమా అన్న గీత మాటలు గుర్తొచ్చాయి రాత్రంతా ఏడ్చి కళ్ళు ఎర్రబారి మొహమంతా ఉబ్బి ఉన్న వైదేహిని ఆఫీసులో విచిత్రంగా చూశారు అందరూ నాకు ఈ మంచితనం వద్దు గీతగారు అంటూ కన్నీళ్లు పెట్టుకున్న వైదేహిని నా ఊతూ చూసి ఒక లెటర్ చేతికిచ్చింది గీత మంచితనం నీ బలం కావాలి వైదేహి బలహీనత కాదు దాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకో మంచిగా ఉండద్దని ఎప్పుడు ఎవ్వరూ చెప్పరు కానీ దాన్ని అవతిలి వాళ్ళు అస్రంగా వాడి నిన్ను ఉపయోగించుకోకుండా చూసుకోవడం నీ చేతుల్లోనే ఉంది నీకు ఒక నెల రోజుల ట్రైనింగ్ ముంబై హెడ్ ఆఫీసులో వేశారు ఒకవేళ వెళ్ళకపోతే డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు అంటున్న గీతని ఆశ్చర్యంగా చూస్తున్న వైదేహితో ఇది మంచి అవకాశం నా స్నేహితుడు అక్కడ ఫ్యాకల్టీ అతనికి చెప్తేనే నీకు ట్రైనింగ్ అవకాశం వచ్చింది ఈ టైంలో అక్కడ ప్రమోషన్ పరీక్షకి తగ్గ ట్రైనింగ్ ఉంటుంది ఇది నీకు సువర్ణ అవకాశం మామూలుగా అంటే మీ ఇంట్లో ఒప్పుకోరు కానీ వెళ్ళకపోతే చర్య తీసుకుంటారు అంటే చచ్చినట్లు ఒప్పుకుంటారు అంది గీత ఇంటికి వెళ్ళాక ఏమీ మాట్లాడకుండా ఆ కాగితం సాకేత్ చేతికి ఇచ్చింది వైదేహి ఇదేమిటి పరీక్ష అన్నావు ఇప్పుడు ఈ ట్రైనింగ్ సందేహంగా అన్నాడు సాకేత్ నాకేం తెలుసు ఇది తప్పదు పరీక్ష ఎలానో తెలియదు ఆ టైంకి ముంబైలోనే ఉంటాను మరి రాయనిస్తారో లేదో వెళ్ళకపోతే డిసిప్లినరీ యాక్షన్ అంటున్నారు మా మేనేజర్ ఏదైనా తేడా వచ్చి ఉద్యోగానికి ముప్పు వస్తే మనం పల్లవి పెళ్లి కోసం మిద్దె కట్టడం కోసం చేస్తున్న పొదుపు ఆగిపోతుంది కానీ నెల రోజులు నేను లేకుండా మీ అందరికీ కష్టం పాపం అత్తగారు ఇంట్లో పని చేయలేరు పల్లవి చదువుకోవాలి ఏం చేయాలో నాకు పాల్పోవడం లేదు పోనీ ఉద్యోగం మానేయన మంచితనం ముసుగు వేసుకొని బాధగా అంటున్న వైదేహిని అప్పటికే బయట తచ్చట్లాడుతున్న అత్తగారు గబాలిన రూమ్లోకి వచ్చి ఆపారు నువ్వు లేకపోతే ఇల్లు నడవదా ఏంటి నెలేగా అందరం తలా ఒక చేయి వేస్తాం నువ్వు అదేదో ట్రైనింగ్కి వెళ్ళు అని ఆర్డర్ లాంటి సలహా ఇచ్చింది మీరందరూ ధైర్యం చెప్తే అలాగే అత్తయ్య వినయంగా అంది వైదేహి మంచితనానికి మంచి అనిపించుకోవాలనే తాపత్రయానికి తేడా తెలుసుకో ఎక్కడ ఎలా పనులు చేయించాలో తెలియకపోతే నువ్వు ఆఫీసులో మేనేజర్ పోస్టుకి ఇంట్లో కోడల పోస్టుకి పనికిరావు అన్న గీత మాట గుర్తు తెచ్చుకొని నా కొద్దీ మంచితనం కితాబు బాబు నేను కొంచెం గడుస్తనం నేర్చుకుంటా అనుకుంది వైదేహి ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్